కుప్పం నియోజకవర్గంలో ఉన్న డెబ్బై వేల కుటుంబాలు, ప్రతి కుటుంబం ఏ విధంగా అభివృద్ధి కావాలి, ప్రస్తుతం ఉన్నటువంటి మీ ఆదాయాన్ని ఒకటికి మూడు రెట్లు ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా చేయాలనేటువంటి ప్రణాళిక ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి కుటుంబం యొక్క ప్రణాళిక తయారు చేసి దాన్ని అమలు చేసే బాధ్యత తీసుకుంటామని పదే పదే చెప్తున్నారు. కాబట్టి ఏదో జగన్ ప్రభుత్వం ఇచ్చినటువంటి భిక్షంగా పారేసినటువంటి మన డబ్బులకు ఆశపడి, చిల్లర్లకు ఆశపడి మన కుటుంబాన్ని శాశ్వతంగా అభివృద్ధి చేసే వ్యక్తిని మనం మర్చిపోకూడదని చెప్పి తెలియజేస్తూ, ప్రతి గ్రామానికి ఏ విధమైన అభివృద్ధి కావాలనో గ్రామ వికాస్ పత్రం ద్వారా ప్రతి విలేజ్ కూడా ప్రణాళిక తయారు చేశాం. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు కానీ, తార్ రోడ్లు కానీ, ఎన్టీఆర్ సుజలా కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, అదేవిధంగా సాగునీటికి సంబంధించి చెక్ డ్యాములు, చెరువుల అభివృద్ధి కానీ హండ్రెడ్ కాలువని వెంటనే పూర్తి చేసి కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు వందల చెరువులు కూడా నింపి ప్రతి ఒక్క రైతు కూడా సంతోషంగా ఉండే కార్యక్రమాన్ని వెంటనే తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ, ఈ జగన్మోహన్ రెడ్డి మోసం చేసి కేవలం ఓట్ల కోసం తప్పుడు ప్రచారం చేస్తారు. దీన్ని దయచేసి మీరు గమనించాలి. ఎన్నికల కోసం పనిచేసేవాడు పాలిటీషియన్, రాబోయే తరాల గురించి ఆలోచన చేసే వ్యక్తి స్టేట్స్ మ్యాన్. chandrababu naidu రాబోయే తరాల గురించి, శాశ్వతంగా అభివృద్ధి గురించి ఆలోచన చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం అందరూ కూడా లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి ఉన్నటువంటి సైకిల్ వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి కుప్పం అభివృద్ధి, మీ కుటుంబాల యొక్క అభివృద్ధిని మనం చేపట్టాలని కోరుతూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu. అందరికీ నమస్కారం. Thank you.
C R Rajan గారు, district party president, parliament party.
ఇప్పుడు మన శాంతిపురం ఎక్స్ ఎమ్మెల్సీ గౌనివారి శ్రీనివాసులు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆర్ రాజన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. చిత్తూరు జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ రాజన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు మాన్యశ్రీ గౌరవనీయులు ట్వంటీ ట్వంటీ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ యువకుల ఆశాజ్యోతి, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ని సృష్టిస్తూ రేపు ప్రతి వ్యక్తిని ఆదాయ వనరుగా ఎలా సృష్టించాలా, ఈరోజు రాష్ట్రంలో అక్రమాలు అన్యాయాలే రాజ్యమేళ్తా ఉన్నాయి. కానీ నిజాయితీగా సంపాదిస్తే ఎలా ఉంటుంది, నిజాయితీగా ఎలా ఉంటుంది, ఒక విజన్తో chandrababu naidu గారు యువతని అలాగే మన మహిళల్ని అందరినీ కూడా డ్వాక్రా మహిళల్ని ఇంట్రొడ్యూస్ చేసి డ్వాక్రా పొదుపు సంఘాల ద్వారా ఈరోజు మహిళలంతా కూడా ఆర్థికంగా చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్లారు. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, మహిళలు, మహిళలే పట్టుకొమ్మ బీసీలకి, అలాగే బీసీలే ప్రాణం తెలుగుదేశం పార్టీకి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ జిల్లా నుంచి బగిడి గోపాల్ అనే ఒక ఆయన ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యాడు. ఆయన బీసీ సంబంధించిన వ్యక్తి. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సత్రవాడ మున్రామయ్య గారు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యారు. వారు వన్నికుల క్షత్రియ సమాజానికి చెందిన వ్యక్తి. ఈరోజు ఓట్ల కోసం కులాల మధ్య చిచ్చులు పెడుతూ కులాల మధ్య ఎలాంటి ఎలాంటి విభేదాలు సృష్టించాలో అలాంటి సృష్టిస్తూ ఈరోజు మేము వీళ్ళకి అవకాశం ఇచ్చాం, వాళ్ళకి అవకాశం ఇచ్చామని చెప్తున్నారు. కానీ కానీ మొదటి నుంచి కూడా వన్నికుల క్షత్రియుల్ని అలాగే బీసీలని, బీసీ కులాలన్నింటినీ ఆదరించున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. దీనికి ఉదాహరణ రెండు వేల పద్నాలుగులో చూస్తే మీరు రెండు వేల పద్నాలుగులో దాదాపు పద్నాలుగు మార్కెటింగ్ కమిటీలు ఉంటే దాంట్లో ఎనిమిది మార్కెటింగ్ కమిటీలు బీసీలకే ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. రాను రాను ఆర్థిక పరిస్థితులు రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయినా కాబట్టి మనం బీసీలు అందరం కూడా కొంత రీచ్ కాలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఈరోజు కొంత టికెట్ల రూపంలో మ్యాక్సిమం చాలా మందికి కూడా బీసీలను ఎంకరేజ్ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ. అలాగే రాబోయే రోజుల్లో కూడా మనల్ని అందరినీ ఎంకరేజ్ చేసి ఖచ్చితంగా మనందరికీ మంచి భవిష్యత్తుకు సృష్టిస్తారని సార్ మాకు హామీ ఇవ్వడం జరిగింది. మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ వైపే ఉండాలి బీసీలందరూ కూడా. మీరు చూస్తే వైఎస్ఆర్సీపీలో ఇద్దరు మంత్రులు, బీసీకి చెందిన మంత్రులు బయట ఉంటే నలుగురు వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు లోపల కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి ఉంది. అంటే మినిస్టర్లకే వాళ్ళ దగ్గర అలా ఉంది. అంటే సూడో పరిపాలన వాళ్ళది. బీసీలను అడ్డం పెట్టుకొని మొత్తం రెడ్లే ఒక సామాజిక వర్గమే వైఎస్ఆర్సీపీని పాలిస్తా ఉంది. మొత్తం నలుగురే పాలిస్తున్నారు ఆ పార్టీని. ఈరోజు కుప్పంలో వచ్చి దందా చేస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ జిల్లాకు ఏం చేశారో చెప్పి మళ్ళా కుప్పంలో ఓట్లు అడగాలని కోరుకుంటున్నా. ఈ జిల్లాకు తెలుగుదేశం పార్టీ చేసిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి. దాంట్లో ద్రవిడ యూనివర్సిటీ, పాలారు మీద మనకు ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో శ్రీయుతులు నారా chandrababu naidu గారి చేతుల మీదుగానే ఇవన్నీ జరిగింది. కాబట్టి మనకు ఏం చేశారో డెవలప్మెంట్ అనేది మన కళ్ళ ముందర కనబడతా ఉంది. వాళ్లకు అరాచకం తప్పితే నిన్న చిత్తూరు తిరుపతిలో అయితే ఒక యాభై ఏళ్ల ముసలామె, ఒక డెబ్బై ఏళ్ల ముసలామె ఒక ఇంట్లో ఉంటే వాళ్ళిద్దరిని ఖాళీ చేసి ఈ వైసీపీ నాయకులు ఆ ఇంటిని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అలాగే మాధవరం దగ్గర, కొత్త మాధవరం దగ్గర ఒక చేనేత కార్మికులకు సంబంధించిన మూడు ఎకరాల పది సెంట్లు నేల ఉంటే దాన్ని కూడా వాళ్ళ పేరుతో పట్టా మార్పించుకొని ఆయన ఈ మధ్య ఒక చట్టం తెచ్చాడు. రూల్ నెంబర్ త్రీ అని, ఆర్టికల్ త్రీ అని ఒక చట్టం తెచ్చాడు. ఆ చట్టం ప్రకారం అయితే మన భూములు, మన ఇండ్లు కూడా మనకు ఉండవు ఖచ్చితంగా. అవన్నీ కూడా ఆఫీసులు ఎవరు డిసైడ్ చేస్తే వాళ్ళకి ఆ భూములు వెళ్ళిపోతాయి, ఆ పట్టాలు వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ సభ సందర్భంగా నేను సార్ని కోరుకుంటున్నా, ఆ రూల్ నెంబర్ త్రీని మన అధికారంలోకి వస్తే ఖచ్చితంగా క్యాన్సిల్ చేయాలా, కోర్టులకు కూడా అధికారం చేసే పరిధిలో మనం ఉండాలని కూడా కోరుకుంటూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీరందరూ కూడా రెండు ఓట్లు ఇస్తారు మనకు. ఈ రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీదే వేసి వాళ్ళు ఎలాంటి చీటింగ్ చేసినా కూడా మీరేది పట్టించుకోకుండా మనం రెండు సైకిల్ గుర్తు మీదే బటన్ అయితే బటన్ నొక్కండి, పాంప్లెట్ ఇస్తే వాటి మీద ముద్రించండి. రెండు సైకిల్ గుర్తు మీదే ఓట్లేసి అత్యంత మెజారిటీతో కుప్పం అయితే లక్ష ఓట్ల మెజారిటీతో మీరు గెలిపించాలని కోరుకుంటున్నా. ఈరోజు అతి నిరుపేద కుటుంబంలో పుట్టిన నన్ను, వన్యకుల క్షత్రియుడైన నన్ను జిల్లా పార్టీకి అధ్యక్షుని చేసి నీ భవిష్యత్తు నేను చూసుకుంటానని చెప్పిన ఘనత మాన్యశ్రీ chandrababu naidu గారికే దక్కుతుంది. కాబట్టి వ్యక్తి యొక్క క్యారెక్టర్, మంచి చెడులు అన్నీ చూసి ఇవన్నీ కూడా చేస్తున్నా కాబట్టి మనం అందరం ఖచ్చితంగా తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై నారా chandrababu naidu గారు, జై నారా లోకేష్, జై Pawan Kalyan. Thank you one and all.
Sir తిడుతున్నాడమ్మా, ఇప్పటికే లేట్ అయిందని.
ఒక్క పాయింట్ సార్.
ఒక్క నిమిషం.
సార్, మీ ముందుగా మన గౌనివారి శ్రీనివాసులు సార్ గారికి గ్రాండ్ welcome చెప్తూ, సార్ మీరు అవకాశం ఇస్తే మహిళల తరపున నేను ఒకే ఒక్క విషయాన్ని అడగాలదలుచుకున్నాను సార్.
ఆయనకి welcome చెప్పాను.
కుప్పంలో మహిళల మీద దాడులు, అరాచకాలు ఎక్కువైపోయాయి సార్ వైసీపీ వాళ్ళ ద్వారా. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మహిళలకు ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాం సార్. ఈ ఒక్క కోరిక మన్నించి మాకు మహిళలందరినీ మన తెలుగుదేశం పార్టీ వస్తేనే మహిళలందరూ బాగుపడతాం సార్. అందువల్ల మీరు మాకు ఈ న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం sir. Thank you, thank you very much.
ఇప్పుడు మనం ఎప్పుడెప్పుడా అని రెండు గంటల నుంచి ఎండగా ఉన్నా, ఎంతో ఇబ్బందిగా ఉన్నా, గుండెల నిండా నాయకుడి మీద అభిమానం ఎలా ఉంటుందో చూపించిన మా మహిళా సోదరీమణులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి వర్యులు మన కుప్పం ముద్దు బిడ్డ శ్రీ నారా chandrababu naidu గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇదే బెటరా? ఓకేమా,
C M C M C M C M C M C M C M C M C M. Thank you.
Okay. నాకు ప్లీజ్ తమ్ముళ్ళు, ఈరోజు.